అందరికీ నమస్కారం. Amma Prasad. సజ్జల రామకృష్ణారెడ్డి గారు గౌరవనీయులు, ఏంటి చంద్రబాబు నాయుడు గారిని మీరేమన్నారు? డిక్టేటరా? Yes, is a dictator, dedicated, intellectual, characterized, talented administrator, traditional optimist and real leader. That is called the abbreviation of dictator. నేను మిమ్మల్ని కళ్ళతో చూశా, అతి దగ్గరగా చూశా. మీరెంత డిక్టేటర్ తెలుసా? D for destruction, E for illegal, C for corruption, T for tragic, A for aimless, T for terror and objectable rowdyism. That is your dictatorship. The abbreviation of dictator is entirely different from Chandrababu Naidu garu and to Sajjala Ramakrishna Reddy garu. మీరా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేది? ఏమి లేదు, పరిపాలన రాదు, సర్వనాశనం అయిపోయి ఐదు సంవత్సరాలు గూగుల్ పే, ఫోన్ పేలు లేకుండా వైన్ షాపులను అడిగారంటే ఎంత ధైర్యం కావాలండి మీకు? ఒక్క సమాధానం చెప్పండి దానికి. లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.